నేను ఎలా ఉండాలి, నేను ఎలా మాట్లాడాలి, నేను ఎలా బిహేవ్ చేయాలి, ఒక్కొక్కసారి నాకే కన్ఫ్యూజ్ వస్తూ ఉంటుంది. ఓకే, మాట్లాడకుండా కూర్చున్నాను అనుకోండి, మౌనంగా ఉన్నామంటే ఇది చాలా పొగరంటారు. బాగా కలివిడిగా మాట్లాడేస్తున్నాం అనుకోండి, వాళ్ళు మనల్ని అసెస్ చేసేస్తారు. ఓకే, సో అంటే కలివిడిగా ఉండడం అన్నది కొన్ని అడ్వాంటేజ్లు ఉన్నాయి, డిసడ్వాంటేజ్లు ఉన్నాయి. అసలు మనం జోక్స్ వేసేస్తుంటే జోకర్లా చూస్తారు. సీరియస్గా ఉంటే వీడు బాగా బోసలా, నిక్ ఎక్కువ, టెక్ ఎక్కువ అని చెప్పి అంటారు. ఓకే, అసలు మాట్లాడుకుని ఇంట్లో కూర్చుంటే వీడికి నలుగు రకాలేదు ఒంటి పిల్లలు రాకాసి అని చెప్పి అంటారు. ఎలా ఉండాలి, ఎలా ఉండాలన్నది చాలామందికి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. నువ్వు ఎలా ఉంటావో అలా ఉండు. లోకం ప్రతిదానికి నిన్ను వేరే దాంతో కంపేర్ చేసి నీకు ఏదో బిరుదులు ఇస్తూనే ఉంటుంది. ఆ బిరుదులు చూసి నువ్వేం కంగారు పడక్కర్లేదు. ఒక్కొక్కసారి అది నువ్వు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుని సెట్ చేసుకుందుకు ఉపయోగపడతాయి. కానీ దాంట్లోకి వెళ్ళి నువ్వు బాధపడి స్ట్రెస్ ఫీల్ అయ్యి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళడం అనేది మంచిది కాదు. నువ్వు ఎలా ఉండాలో అలా ఉండు. Thank you.